దేవుని పరిశుద్ధ నామునకు మహిమ కలుగును గాక బహుశా ఇలాంటి తెలుగు పరిచయం విని మీరు చాలా కాలమై ఉంటుంది ఐ థింక్ మెనీ ఆఫ్ యూ ఇట్స్ బీన్ అ లాంగ్ టైమ్ సిన్స్ యు హర్డ్ దిస్ స్లాంగ్ ఆఫ్ తెలుగు కానీ ఈ మిగిలిన దినాలు మీరు ఒక స్వచ్ఛమైన వాక్యాన్ని మాత్రమే కాకుండా స్వచ్ఛమైన తెలుగును కూడా మీరు ఆస్వాదించవచ్చు నెక్స్ట్ ఫ్యూ డేస్ యూ హ్యావ్ ద ప్రివిలేజ్ నాట్ జస్ట్ టు లిసన్ టు ద ప్యూర్ వర్డ్ ఆఫ్ గాడ్ బట్ ఆల్సో ప్యూర్ తెలుగు లాంగ్వేజ్ ఈ స్వచ్ఛమైన తర్జుమాను బట్టి బట్టి కూడా థ్యాంక్ సో మచ్ దేవుని దేవుని చాలా చిన్న వయసులోనే రోజు వరకు విరామం లేకుండా దేవుని పనిలోనే బ్రతకడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టిస్తున్నాను ఐ ప్రైజ్ గాడ్ ఫర్ ద గ్రేస్ దట్ హీ మీ అ వెరీ యంగ్ ఏజ్ ఇన్ టు హిజ్ మినిస్ట్రీ అండ్ అప్స్ డే హి హెల్ప్తాను ప్యూర్ తెలుగు అండ్ ఐ గో ఫార్వర్డ్ మా డాడీ వాళ్ళు ఎనిమిది మంది అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు మా మమ్మీ వాళ్ళు పది మంది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మై ఫాదర్ సైడ్ దే ఆర్ టెన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అండ్ మై మదర్ సైడ్ వీ హై ఫాదర్స్ ఎయిట్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అండ్ మై మదర్ సైడ్ టెన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఈ పద్దెనిమిది కుటుంబాల్లో ఇంగ్లీష్ లో వాక్యం చెప్పలేని వ్యక్తిని నిన్న ఒక్కనే ఇన్ దీస్ ఎయిటీన్ ఫ్యామిలీస్ దేస్ ఓన్లీ వన్ పర్సన్ హూ కెనాట్ రీచ్ ఇన్ ఇంగ్లీష్ దట్ ఈస్ మీ నేనేమి సిగ్గుపట్టలేదు ఐ డోంట్ ఫీల్ అషేమ్డ్ ఆఫ్ దాట్ మా తల్లిదండ్రులకు పెళ్లి చేసిన వారం రోజులకి ఏలూరు అనే పట్టణం నుండి కామవరపు కోట అనే గ్రామానికి దేవుడు మా తాతయ్య గారి ద్వారా సేవకు పంపించారట రైట్ ఆఫ్టర్ మై పేరెంట్స్ గట్ మ్యారీడ్ విత్ ఇన్ వన్ వీక్ గాడ్ త్రూ అర్ గ్రాండ్ మై గ్రాండ్ ఫాదర్ హీ సెంట్ మై పేరెంట్స్ టు దిస్ విలేజ్ విచ్ ఇస్ అవే లిటిల్ ఫార్ అవే ఫ్రమ్ ద విలేజ్ ఆఫ్ ఏలూరు ఇట్ ఈస్ కాల్ కామవర కోట దేర్ దేవర్ సెంట్ టు డూ ద మినిస్ట్రీ అక్కడ ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్స్ కాదు తెలుగు మీడియం కాన్వెంట్ కూడా లేదు దాట్ ప్లేస్ దే వాజ్ నాట్ ఈవెన్ తెలుగు మీడియం కాన్వెంట్ నాట్ జస్ట్ ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్ బట్ ఆల్సో తెలుగు మీడియం స్కూల్ అయితే ఏలూరులో మా కుటుంబం తాతయోళ్ళు మా డాడీ వాళ్ళు వీళ్ళందరూ కూడా కొంచెం సంపన్న వర్గాలే బంగ్లాలు కార్లు పని వాళ్ళు పొలాలు తోటలో ఉన్న వ్యవహారమే ఇఫ్ యు సీ మై గ్రాండ్ పేరెంట్స్ అండ్ మై రిలేటివ్స్ ఇన్ ద విలేజ్ ఏలూరు దేవర్ వెల్ టు డూ దే హౌజెస్ దే హ్యాడ్ బంగ్లాస్ దే హ్యాడ్ ఫార్మ్స్ అండ్ ఎవ్రీథింగ్ దేవర్ డూయింగ్ వెల్ ఇన్ దిర్ లైఫ్ పిల్లల్ని ఏలూరులో పెట్టి చదివిద్దాం ఇంగ్లీష్ కాన్వెంట్ ఉంటుంది కదా ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తే వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది అని మై మామ్ షీ ఆస్ మై లెట్స్ టు ఇన్ ఏలూరు బికాస్ దట్ ఈస్ అ బిగ్గర్ టౌన్ దే విల్ బి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఇట్ విల్ బి గుడ్ ఫర్ ఫ్యూచర్ మా డాడీ అన్నారట ఏలూరులో చదివిస్తే ఇంగ్లీష్ వస్తుంది కానీ మన దగ్గరే పెట్టుకొని చదివిస్తే దేవుని సేవ నేర్చుకుంటారు అని మై ఫాదర్ సెట్ ఇఫ్ వి సెండ్ దెమ్ టు ఏలూరు అండ్ దే లర్న్ అండ్ స్టడీ దే విల్ లర్న్ ఇంగ్లీష్ బట్ ఇఫ్ దే ఆర్ విత్ అండ్ దే ర్న్ దే విల్ లర్న్ హౌ టు డూ ద మినిస్ట్రీ ఫ్రమ్ అస్ ఇంగ్లీష్ కు దూరం అవడానికి మొదటి కారణం అది దట్ వాజ్ ద ఫస్ట్ రీజన్ వై ఐ వాజ్ అవే ఆర్ ఫార్ అవే ఫ్రమ్ ఇంగ్లీష్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ వరకు ఆ ఊర్లోనే తెలుగు మీడియం చదువుకుని డిగ్రీకి ఏలూరు మళ్ళీ సిఆర్ రెడ్డి కాలేజ్కి వచ్చాము సో ఫర్ మై ఇంటర్మీడియట్ ప్లస్ టూ ఐ స్టడీడ్ ఇన్ ద సేమ్ విలేజ్ అట్ ఐ వాస్ లివింగ్ ఇన్ తెలుగు మీడియం అండ్ దెన్ ఫర్ మై డిగ్రీ గ్రాడ్యుయేషన్ ఐ వెంటు సిఆర్ రెడ్డి కాలేజ్ నేలూరు విచ్ దేర్ ఆల్సో ఐ స్టడీ ఇన్ తెలుగు అయితే జాయిన్ అయిన తర్వాత కనీసం డిగ్రీలు ఉండగా ఇంకొన్ని కోర్సులు నేర్చుకుంటే ఇంకో కొంచెం బాధ చదువుకుంటే కొంచెం ఇంగ్లీష్ వస్తుందేమో అనుకున్నాను దే థాట్ ఈస్ డూయింగ్ మై డిగ్రీ మై గ్రాడ్యుయేషన్ ఇఫ్ ఐ స్టడీడ్ సమ్మోర్ కోర్సెస్ ఇన్ దట్ సిఆర్ రెడ్డి కాలేజ్ ఐ మైట్ లెర్న్ సమ్మోర్ ఇంగ్లీష్ కానీ ఆ చదివిన కొన్ని సంవత్సరాలలో కాలేజీలో చదివిన సమయం కంటే వీధుల్లో స్వార్త ప్రకటించిన సమయమే ఎక్కువ బట్ ఇన్ దోస్ ఫ్యూ ఇయర్స్ దట్ ఐ స్టడీడ్ ఇన్ ద కాలేజ్ ఐ స్పెండ్ మోర్ టైమ్ ప్రీచింగ్ ద గాస్పల్ ఇన్ ద స్ట్రీట్స్ రాదర్ దాన్ స్పెండింగ్ టైం విత్ ద బుక్స్ ఇన్ ద స్కూల్ ఫైనల్ ఇయర్ కాలేజ్కి అసలు నేను వెళ్ళలేదు ఐడెంటివన్ అటెండ్ ద కాలేజ్ జ్యూరింగ్ మై ఫైనల్ ఇయర్ ఆఫ్ మై గ్రాడ్యుయే అప్పటికే పరిచయం స్థాపించబడింది టైం ద మినిస్ట్రీ ఒక ఒక ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతానికి ప్రాంతానికి వెస్ట్ డీప్ పంపించారు మీ టు రిమోట్ ఏరియా ెడ్డి గూడెండ్ దేర్ ఇస్ వెరీ ఫారెస్ట్ ఏరియా మీ టు డూ ద మూడు సంవత్సరాలు ఆ అడవుల్లో కొండల్లో టెలిఫోన్ సౌకర్యం కూడా లేకుండా ఉన్నాను ఫోర్ త్రీ ఇయర్స్ ఇన్ దోస్ మౌంటైన్స్ ఇన్ దోస్ ఫారెస్ట్ ఏరియా ఐ డినావన్ హ్యావ్ టెలిఫోన్ ఫెసిలిటీ ప్రతి ఆదివారం ఐదు సంఘారాధన నిర్వహించడానికి డెబ్బై కిలోమీటర్లు సైకిల్ తోకే ఉన్నాయి ఫర్ ఎవ్రీ సండే ఐ యూస్ టు సైకిల్ ఫర్ సెవెంటీ కిలోమీటర్స్ సో దట్ ఐ కోడ్ కండక్ట్ వర్షిప్ సర్వీస్ ఇన్ ఫైవ్ చర్చెస్ ఆదివారం ప్రభు నాకు ఇచ్చే ఆదాయం ఐదు రూపాయలు అండ్ మనీ దాట్ ఐ వుడ్ గెట్ ఫ్రమ్ ద లాడ్ ఫర్ దిస్ మినిస్ట్రీ ఆన్ సండేస్ వాజ్ జస్ట్ ఫైవ్ రూపీస్ మా స్కూల్ డేస్ లోనే ప్రతిరోజు పది రూపాయలు జోబులో ఉంటేనే స్కూల్ కు పోయే వాళ్ళం

వాళ్ళతో బ్రతికి వాళ్ళతో ఉంటూ వేలు వేల కొల్దని ప్రభు దగ్గరికి తేవడానికి ప్రభు కృపించారు గాడ్ హెస్ గివెన్ మీ గ్రేస్ టు స్పెండ్ టైం విత్ దోస్ హిలీ పీపుల్ టు స్పీక్ ఇన్ దోస్ లాంగ్వేజెస్ ఆఫ్ దోస్ హిలీ పీపుల్ అండ్ బ్రింగ్ మెనీ అండ్ దిడ్ మదర్ టంగ్ మాత్రమే ఉంది నాకని బాధపడుతుంటే దేవుడు నాకు పదహారు సంవత్సరాల వయసులోనే ఫాదర్ టంగ్స్ కూడా ఇచ్చాడు థింకింగ్ ఓన్లీ ఐ హ్యాడ్ మదర్ టంగ్ బట్ బట్ ఏజ్ ఆఫ్ సిక్స్టీన్ గాడ్ హెస్ గివెన్ మీ హిస్ ఫాదర్ టంగ్ ఎస్ వెల్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను హలోయ కనుక ఇంగ్లీష్ రాలేదు అనే బాధ నాకు ఎందుకు ఎక్కువ లేదు అంటే భారతదేశంలో పంతొమ్మిది రాష్ట్రాలు నేను నిర్విరామంగా పరిచయం చేస్తున్నాను ప్రతి చోట సేవకులు మనకున్నారు మూడు వందల మంది పాస్టర్స్ నాతో కలిసి నా టీంలో ఉన్నారు మూడు వేల ఐదు వందల మంది పాస్టర్స్తో కలిసి ప్రతి నెల మోకరించి ప్రార్థన చేస్తుంటాను ఇందులో తొంభై శాతం మందికి ఇంగ్లీష్ రాదు యూ మై సింగ్ ఐ డోంట్ హ్యావ్ నోత్ ఇంగ్లీష్ బట్ ద లాడ్ హెస్ యూజ్ మీ ఇన్ మెనీ స్టేట్స్ అక్రాస్ ఇండియా అబౌట్ త్రీ హండ్రెడ్ పాస్టర్స్ ఐ హర్క్ విత్ అబౌట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ఐ ప్రే టుగెదర్ విత్ దెమ్ అండ్ ఆల్ దీస్ పీపుల్ అరౌండ్ నైంటీ పర్సెంట్ ఆఫ్ దెమ్ దే డోంట్ నో ఇంగ్లీష్ కనుక దేవుడు నాకు అప్పగించిన పనిని ఈ రీతిగా సమగ్రంగా సమృద్ధిగా ప్రకటిస్తూ పని చేస్తూ ఉన్నాను ఆ క్రమంలో భాగంగా కొద్దిసేపు మీతో గడిపే అవకాశం ప్రభు ఇచ్చారు దేవుని వాక్యాన్ని యూట్యూబ్లో చూసే వాళ్ళకి నేను పరిచయం అయ్యుంటే ఉండాను లేకపోయినా పెద్ద ఇబ్బంది ఏం కాదు కొన్ని వేల ప్రసంగాలు యూట్యూబ్లో ఉన్నాయి అందులో నేను చెప్పుకోగలిగే ఒక మంచి సాక్ష్యం ఏమిటంటే ఇన్ని వేల ప్రసంగాల్లో దేవుని వాక్యమే రెఫరెన్స్లుగా కనబడితే గానీ ఎక్కడ ఒక్క చోట కూడా అకౌంట్ నెంబర్ మీకు కనబడదు సో ఐ లార్డ్ హ్యాస్ హెల్ప్ మీ In conducting this ministry in an, an abounding way all these years. And as part of this ministry, God has given me this privilege to come amidst you and uh, preach the gospel. I think some of you who watch videos on YouTube and messages on YouTube, you might be knowing me through those messages. Uh, uh, God has helped me to preach more than 10,000 uh, or thousands of messages uh, on YouTube. And uh, through these messages, you might see that uh, only God's word, God's references are mentioned, but my account number or my financial details are never mentioned. దాన్ని బట్టి నేను ఎంతో సంతోషంగా ప్రభుని స్థుతిస్తూ ఉన్నాను ఫర్ దాట్ ఐ ప్రేజ్ గాడ్ విత్ గ్రేట్ హ్యాపీనెస్ వారానికి ఐదు రోజులు నీళ్లు తాగి బ్రతికి వారానికి ఐదు రూపాయల కానుకతో సేవ చేసిన స్థితిలో నుంచి ఇక్కడి దాకా ప్రభు తెచ్చినా నా చెయ్యి ప్రభువు ఎప్పుడు ఇలా ఉంచడం లేదు ఇలాగే ఉంచాడు డో ద లార్డ్ హెస్ బ్రాట్ మీ ఫ్రమ్ సిట్యుయేషన్ వేర్ ఐ వాస్ లివింగ్ ఆన్ వాటర్ ఫార్ ఫైవ్ డేస్ ఆఫ్ ద వీక్ విత్ సాలర ఆఫ్ ఫైవ్ రూపీస్ ఆన్ అ సండే అండ్ టుడే ఐఎమ్ స్టాండింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ ప్రీచింగ్ గాడ్ హెస్ నెవర్ మేడ్ మై హ్యాండ్ టు బీ లైక్ టు ఆస్ బట్ రాదర్ ఆల్వేస్ మేడ్ మై హ్యాండ్ టు బి లైక్ దిస్ టు గివ్ దేవునికి స్తోత్రం కలుగునే గా గ్లోరిఫైడ్ ఫర్ ఫర్ దిస్ దిస్ మిమ్మల్ని ఒక అడుగుతాను వి ఐ టు ఆస్క్ వన్ క్వశ్చన్ దేవుని నేటికి మనకు వాక్యంగానే మీరు గుర్తిస్తారా కన్సిడర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ సంథింగ్ విచ్ ఈవెన్ ఇన్ డే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క మార్పు దేవుని వాక్యానికి ఉంటుంది మినహాయింపులు ఉంటాయి అని మీరు అనుకుంటున్నారా దేవుడు ఈ రోజు మీతో మాట్లాడితే ఈ రోజు లోపడతారా లేబడతారా If God speaks to you today, will you listen to him today, obey him today or are you going to be obedient to him tomorrow?